మాట్లాడుతున్నా.
అమ్మా నువ్వు రా.
అన్నావు కదా ఇప్పుడు ఎవరితో కన్నానని.
అమ్మా నాకు చచ్చిపోతుంది.
యోగి ఇది ఆన్ చేయి. లైట్ ఆన్ చేయి.
ఓకే.
ఒకసారి నిల్చుకోలేదు నాకు ఇప్పుడు.
చేస్తాను మా మిస్సెస్. నేను చేస్తాను మేడం, చేస్తాను. బయట తీయాలా? తీయాలా? కార్లో లైటింగ్ సరిపోతానా? పైన పైకి ఫోన్ ఎట్టు. సరిపోతా.
ఈరోజు మా పరిస్థితులకు మేము అక్కడ అంతా వీడియో తీసాం.
మినిమం ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్ళిపోయారు.
మీరు వెళ్ళిపోయి ఇప్పుడు కారులో కూర్చొని వచ్చేయడం కాదు, ఇదంతా వీడియో మేము తీసాం.
మీరు ఇప్పటికిప్పుడు వచ్చారు.
మీరు ఎక్కడున్నారు?
మీరు ఇప్పటికిప్పుడు వచ్చారు.
ఎక్కడున్నారు చెప్పండి? ఎక్కడ పోను బయటనే ఉన్నారా?
లేదు, ఇక్కడ కూడా లేరు.
మీరు మేము వీడియో తీయలేదా? చూపించినా ఒక్కరు లేరు. కనీసం వెళ్ళినప్పుడు నా దగ్గర నలుగురు కూడా బయటికి రాలేదు, ఒక్కరు కనిపించలేదు.
లోపలికి వెళ్ళిపోవడం కాదండి, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మినిమం ఇన్ఫార్మ్ చేయకుండా.
ఇప్పుడు మీ కారేనా అక్కడ ఉండేది?
ఇదే ఇదే.
వీళ్ళదేనా అక్కడ ఉండేది? మనం ఎవరు లేకపోవడం మనం వెళ్ళిపోతున్నాం.
ఎంట్రన్స్ లో కూడా చూసేయండి.
నాకు
అటు సైడ్ కూడా చూసేయండి. అమ్మా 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 అమ్మా, మీరు ఇటు సైడ్ కూడా
మొత్తం
ఎవరు లేరంటే మళ్ళీ అంత బయట తీయాలి.
ఒకసారి ఇది ఓపెన్ చేయండి.
ఇంకా లైట్ వేసుకోవడం బాగోదు.
అలా అరే అటే అటే లైట్, అటే లైట్.
వేస్తాను.
వాళ్ళు వెళ్తున్నాడు.
అమ్మ అమ్మ ఇలా తీస్తా.
నేను లైట్ వేస్తాను చూడండి.
మమ్మీ మాట్లాడుతుంది.
అటు ఫేస్ చేసింది మేడం, ఇటు ఇచ్చిండు ఫ్రంట్ బ్యాక్ బిల్డింగ్ కనమన్నట్టు ఇచ్చాడు.
ఏయ్, నువ్వు ఇట్రా.
ఇట్లా ఎదురుకుంటా.
కోర్టు ఆర్డర్ వచ్చిందండి. 5వ తేదీన జడ్జిమెంట్ వచ్చింది, 6వ తేదీన ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చిన నుండి మేము నేటికి 28 రోజులు ఇంట్లో ఉంటున్నాము. మాకు లోపలికి రానివ్వకన్నా బయట పెట్టారు. ఇప్పుడు
ఆర్డర్ స్టేషన్లో సబ్మిట్ చేసినా కూడా
స్టేషన్లో సబ్మిట్ చేసాం నిన్న. సబ్మిట్ చేసి మేము సపోర్ట్ అడిగాం పోలీసులకి.
సపోర్ట్ ఇవ్వలేదు.
కనీసం పోలీసులు సపోర్ట్ ఇవ్వలేదు. ఇవ్వలేదు సరి కదా, నైట్ కూడా ఒక హోమ్ గార్డ్ కానీ ఒక కానిస్టేబుల్ కూడా లేకన్నా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రిటర్న్ మేము ఇక్కడే ఉన్నాము అని అబద్ధాలు చెప్పారు.
ఏంటి?
మేము భయంతో బయటకి ఈరోజు వచ్చి బయట ఇంటి బయట మేము ఈ వీడియో తీసుకుంటున్నామండి. ఎవ్వరు కూడా సెక్యూరిటీ, సిఐ గారికి కూడా ఆల్రెడీ మేము మెసేజ్ పెట్టాం, సార్ మాకు ప్రాణహాని ఉంది, ఇక్కడ దివ్వల మాధురి, దువ్వాడ శ్రీనివాసు కొంతమంది రౌడీ షీటర్స్ని లోపల పెట్టారు, వాళ్ళ ద్వారా మాకు అటాక్ ఇవ్వడానికి చూస్తున్నారు, మాకు ప్రాణహాని ఉందని కూడా మేము మెసేజ్ పెట్టాము.
సిఐ గారికి కూడా మెసేజ్ పెట్టాం.
మెసేజ్ పెట్టినప్పుడు కూడా ఈరోజు ఇక్కడ ఎవరూ లేరు. ఈ చీకట్లోన, విపరీతమైన కటిక చీకట్లోన ఒక దగ్గర దగ్గర ఒక కానిస్టేబుల్ కూడా లేరు.
ఒక్క లేరు.
దగ్గర దగ్గర ఒక 100 మంది పైన రౌడీ షీటర్స్ ఈ ఇంట్లోనే ఉన్నారండి.
రౌడీ షీటర్
ఇక్కడ మాకు ఆర్డర్స్ వచ్చినప్పటికీ ఎట్లాంటి ప్రొటెక్షన్ ఇవ్వకన్నా, ఎవరు కూడా లేకన్నా, ఇంట్లో కూడా అలౌ చేయకన్నా, పోలీసులు కూడా సపోర్ట్ ఇవ్వకన్నా వాళ్ళకే సపోర్ట్ ఇవ్వడం జరిగిందండి.
ఇంటి లోపలికి కూడా అలౌ చేయలేదు. పోలీసులు కూడా సపోర్ట్ ఇవ్వలేదు, వాళ్ళకే ఇచ్చారు.
ఈ దయనీయమైన పరిస్థితి కూడా అందరూ కూడా గమనించాలనేది నేను కోరుకుంటున్నానండి. చాలా ఇది ఎంత నటోరియస్ గా వ్యవహరిస్తున్నారంటే ఈ వీడియో చూస్తే తెలుస్తుందండి. ఈ బిల్డింగ్, ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ మనుషులు, ఆ చూడండి, ఆ దీని మీద ఆ మనుషులు, ఆ రౌడీ షీటర్స్ ఎలాగున్నారు, అందరు కూడా చాలా భయంకర.
ఎవరు లేని పోలీస్ టేబుల్ కానిస్టేబుల్ లేని వీడియో కూడా తీసామండి, ఉంది వీడియో కూడా ఉంది.
అన్ని తీసామండి మొత్తం. నాకు దీని మీద చాలా దారుణమైన పరిస్థితులు ఇక్కడైతే కనిపిస్తున్నాయి.
పోలీసులు
మేడం అది ఒకసారి మనం చెప్పిన తర్వాత
ఆల్రెడీ పోలీసులకు మేము అడిగాము, అడిగితే జస్ట్ కార్లో మేము కూర్చున్నామని చెప్పి ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారు ఆల్రెడీ, అందరూ చెప్పకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చారు. వచ్చి మేము అడిగినప్పటికీ మళ్ళీ వెళ్ళిపోయారు.
మళ్ళీ వెళ్ళిపోయారండి.
1 సెకండ్ ఉన్నారు అంతే, 1 మినిట్ ఉన్నారు.
అక్కడ వాళ్ళ కర్రలు రాడ్లు పట్టుకొని ఆ ఇంట్లోన ఉన్నారు. వాళ్ళకి బయటికి తీయండి అని మేము తెల్లవారి నుండి ఆ రౌడీ షీటర్స్ అందరిని కూడా బయటికి తీయండి అని మేము చెప్తున్నప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకోకన్నా అందరు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో వాతావరణం ఉందండి. కొద్ది దగ్గరుండి వెళ్ళి వీడియో తీసి అక్కడ వాతావరణం మొత్తం కటికి చీకటి, టోటల్ ఎవ్వరు లేరు అక్కడ. ఓన్లీ ఆ రౌడీ షీటర్సే ఉన్నారు. ఆ మేడ మీద ఆ తలలు కనిపిస్తున్నాయి చూడండి, ఆ తలలు మా రౌడీ షీటర్స్ ఆ దివ్వల మాదిరి
రౌడీ షీటర్స్ మాదిరి
లైట్ వేయండి.
ఎంటర్ అయిపోయి మా వస్తువులు, మా డాక్యుమెంట్స్, మా గోల్డ్, మా వెండి సామాన్లు మొత్తం కూడా ఆవిడ ఆక్యుపై చేసి ఆ ఇంట్లో ఈ రోజు ఉండి కర్రలు, రాడ్లు, రౌడీ షీటర్స్ పట్టుకొని ఉందండి.
మా గోల్డ్ అంత ఉంది లోపల.
మీరు చూడండి ఆ ఇష్యూ, దయచేసి ఆ వీడియోస్ అంతా తీయండి.
దగ్గరికి వచ్చి.
సెక్యూరిటీ సెక్యూరిటీ అటు సెక్యూరిటీ లైట్ అయ్యో.
ఛార్జింగ్.